హన్మాపురం గ్రామంలోని రైతు పొలాలకు పోవడానికి కాలువ పైన బ్రిడ్జి నిర్మాణం చేయాలని సిపిఎం గ్రామ శాఖ ఆధ్వర్యంలో సిపిఎం నాయకత్వము, గ్రామ రైతాంగం కలిసి ఈ కాలువను పరిశీలన చేయడం జరిగింది. ప్రధానంగా అభివృద్ధి పేరుతోటి ప్రజల్ని ఇబ్బంది పెట్టొద్దనేది ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. భువనగిరి పెద్ద చెరువులోకి వడపర్తి కత్వ నుంచి కాలువ వెళ్తూ ఉంది. ఈ కాలువను ఈ ప్రభుత్వం ఇప్పటికి వెడల్పు చేసింది, దీన్ని లైనింగ్ చేస్తూ ఉంది. ఈ లైనింగ్ను కానీ వెడల్పును కానీ ఇక్కడ ఉన్న రైతాంగము తమ భూములను కూడా ఇచ్చిన పరిస్థితి ఉంది. ఎందుకనంటే నీళ్ళు వస్తే రైతాంగము బాగుపడుతుంది, పంటలు వస్తే కుటుంబాలు ముందుకు పోతాయి అనే ఉద్దేశంతో భూములు ఇచ్చిన పరిస్థితి ఉంది. కానీ భూములు ఇచ్చిన రైతులు తమ బర్ల దగ్గరికి, తన పశువుల దగ్గరికి, తర్వాత తన పంట పొలాల దగ్గరికి వెళ్ళాలంటే కాలువ దాటాలి. మరి కాలువ దాటాలంటే కనీసం బ్రిడ్జి అనేది ఉండాలి. మరి అధికారులకు కానీ సంబంధిత ప్రభుత్వానికి కానీ కనీస ఇంగిత జ్ఞానం లేకుండా కాలువను తీసుకొని పోతూ ఉంటే కాలువ అవతలు ఉన్న దొడ్ల దగ్గరికి రైతులు వాళ్ళ పొలాల దగ్గరికి ఎట్లా వెళ్తారనేది కనీసం ఆలోచన కూడా లేని పరిస్థితి ఉంది. ఈ కాలువ తీసేటప్పుడు పలుమార్లు సిపిఎం నాయకత్వం ఆధ్వర్యంలో రైతులు పలుమార్లు ప్రభుత్వం దృష్టికి తెచ్చారు. మాకు బ్రిడ్జి నిర్మాణం లేకపోతే మేము వెళ్ళే పరిస్థితి లేదని చెప్పారు. కానీ ఇప్పుడు మొత్తం కాలువ తీసేసిర్రు. రైతులు అక్కడ ఉన్న పొలాల దగ్గర పోవడానికి చాలా ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. ఇప్పటికైనా మేము ప్రభుత్వాన్ని కోరేది ఏంటంటే, హన్మాపురం ప్రధానంగా ఈ సోమరాములకు సంబంధించిన పొలంలోకి చాలామంది రైతాంగం ఉన్నారు. ఆ రైతు పొలంలోకి వెళ్ళడానికి మీరు వెంటనే కాలువల నిర్మాణము, బ్రిడ్జి నిర్మాణం చేయాలనేది ప్రధానంగా కోరుతా ఉన్నాం. బ్రిడ్జి నిర్మాణం లేకపోతే రైతాంగం పోయే పరిస్థితి లేదు. దాదాపు యాభై అరవై ఎకరాలు కాలువ అవతల భాగంలో ఉంది, చెరువు ఉన్నది. తర్వాత అనంతరానికి రైతాంగము మధ్య మార్గంలో పోవడానికి అవకాశం ఉంది. ఇంతమందికి ఉపయోగపడే కాలువ చెరువులోకి గొర్రెలు, మేకలు, వృత్తిదారులు అందరూ కూడా చెరువులోకి పోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణం బ్రిడ్జి నిర్మాణం చేయాలి. మేము డిమాండ్ చేసేది ఏంటంటే కాలువ వరకు నడుస్తుంది, ఈ వర్కును వెంటనే ఆపేయాలి. బ్రిడ్జి నిర్మాణం చేసేదాకా కాలువ వరకు చేయొద్దు. రేపటి నుంచి సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ వర్కును రైతులతో కలిసి అడ్డుకుంటామనేది హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా బ్రిడ్జి నిర్మాణం వెంటనే చేపట్టాలి. అధికారులు ఈ ప్రాంతాన్ని సందర్శించి స్పష్టమైన హామీ ఇచ్చి బ్రిడ్జి నిర్మాణం చేసిన తర్వాతనే లేవలింగ్ కానీ కాలువ వర్క్ కానీ చేపట్టాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ పనులను ఖచ్చితంగా రేపటి నుంచి అడ్డుకుంటామనేది కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.
ఈరోజు హనుమపురం గ్రామంలో రాసకాలువ పరిశీలన చేయడం జరుగుతుంది. యాదాద్రి జిల్లా భువనగిరి మండలం హనుమాపురం గ్రామం. ఇక్కడ వడపర్తి కత్వ నుండి భువనగిరి చెర్లకు రాసకాలువ పనులు జరుగుతున్నాయి. ఈ పనులని ప పరిశీలన చేయడం జరుగుతుంది సిపిఎం పార్టీ గ్రామ శాఖ ఆధ్వర్యంలో. కాబట్టి ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ మొరంబాయి అనే మొరంబాయి సోమ రాములు, అంజయ్య, ఇక్కడ పన్నాలలు, ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. ఇక్కడ బ్రిడ్జ్ చేయాలని ఒక సంవత్సరం నుండి రైతుల తరపున ప్రభుత్వాన్ని కోరడం జరుగుతున్నది. ఎందుకంటే ఇక్కడ చాలామంది రైతులు ఉన్నారు. కింద కింద ఉన్నాయి భూములు, కాలువ కింద భూములు ఉన్నాయి, పైన భూములు ఉన్నాయి. కింద కాలువ కిందనేమో దొడ్లు, పొలాలు ఉన్నాయి, బర్రెలు గిట్లా అన్నీ అక్కడ ఉన్నాయి. కాలువ పైన గడ్డాములు, ఇక్కడ భూమి అంతా ఇక్కడ కాలువ పైన ఉన్నది. దీనికి ఇక్కడ బ్రిడ్జ్ అవసరం ఉందనేది మేము కోరుతున్నాం. ఎందుకంటే ఈ కాలువ పొంటి ఎక్కడైనా రైతులు కనీసం ఒక పది మందికి ఉపయోగపడేటట్టుగా ఎక్కడ బ్రిడ్జ్ అడిగితే అక్కడ బ్రిడ్జిలు వేయాలని కూడా మేము మొదటి నుంచి కోరుతున్నాం. అదేవిధంగా తూములు కూడా ఇక్కడ తూములు కూడా ప్రతి బావికి ఒక తూము పెట్టాలని కూడా మేము మొదటి నుంచి అధికారులని కోరుతున్నాం. ఎందుకంటే తూములు పెట్టడం వల్ల రేపు నీళ్ళు వచ్చినప్పుడు రైతులకు ఉపయోగపడుతుంది. బ్రిడ్జీలు వేయడం వల్ల ఇక్కడ రైతులే కాకుండా ప్రజలు కూడా ఇక్కడ అనంతరం పోయే రోడ్ ఇది, అనంతరం కూడా పోవచ్చు. ఇక్కడ రైతులు ఇక్కడ చెరువు ఉన్నది, సోమనాథ్ చెరువు ఉన్నది. ఆ చెరువులు మత్స్య కార్మికులు పో పోవడానికి అవకాశం ఉంటుంది. అక్కడిక్కడ అందరూ రైతులు, చాలామంది రైతులు దాటడానికి అవకాశం ఉంది. గ్రామ ప్రజలు కూడా ఇటుకెళ్ళి ఈ బావి మీదకి వెళ్ళి అనంతరం పోయే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దీనికి సంబంధించిన ఏ గారిని కలిసినాం, డి గారిని కలిసినాం, ఎస్సీ గారిని కలిసినాం. ఇక్కడ ఈ కాలువ పనులు చేసే కాంట్రాక్టుని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి కూడా దృష్టికి తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి వీళ్ళందరి అధికారుల దృష్టికి, కాంట్రాక్ట్ దృష్టికి తీసుకుపోతున్నాం. ఇక్కడ పనులు మాత్రం, ఇక్కడ బ్రిడ్జిలు మాత్రం ఇక్కడ పన్నాల అరుణాథ్ రెడ్డి బావి దగ్గర ఒక బ్రిడ్జి కావాలని కోరడం జరిగింది. ఇక్కడ ఉపలరాములు ఉపలంజే బావి దగ్గర ఒక బ్రిడ్జి కావాలని కోరడం జరిగింది. ఇక్కడ ఇంకా పోతుంటే ముందుకు పోతుంటే కూడా ఇంకా అక్కడ కూడా రైతులు అడిగితే కూడా బ్రిడ్జిలు ఇవ్వాలనేది కూడా మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి తక్షణమే అధికారులు కానీ దీనికి సంబంధించిన నీటిపారుదల అధికారులు, ఇక్కడ ఉన్న కాంట్రాక్టు వీళ్ళందరూ కూడా తక్షణమే ఇక్కడ ర్యాంప్ వేయాలి. ర్యాంప్ వేసి రైతులు అక్కడిక్కడ దాటనీకి అవకాశం చేయాలి. ఎక్కడైతే ఇప్పుడు ఇక్కడ ఆ నీళ్ళు పోనీకి రా అక్కడక్కడ వంపులు ర్యాంపులు కడుతున్నారు. ఆ ర్యాంపు కూడా ఇట్లా ఎత్తు కడుతున్నారు. భూమి అంతా ఉంటే ఇవాళ దీని మీదకి వెళ్ళి దాటే పరిస్థితి లేదు. దాని మీద కూడా బ్రిడ్జిలు వేయాలి, బ్రిడ్జిలు వేయాలని కూడా మేము కోరుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు ఈ కాలువ పంటి ఇక్కడ అక్కడ ఒక ముప్పై ఫీట్ల బాట చేస్తున్నారు. ముప్పై ఫీట్ల బాట, ఈ ముప్పై ఫీట్లు అది ఆ ర్యాంపే వచ్చింది. దాని మీదకి రైతులు ఎట్లా పోతారు? ఆ పక్కకు మళ్ళీ పట్ట వాళ్ళు రానియరు. దీని మీదకి దాటాలంటే ఇబ్బంది. కాబట్టి దీన్ని కూడా పరిశీలన చేసి దాన్ని కూడా అవసరం అనుకుంటే పైపులు వేస్తారా ఏది వేస్తారో దాన్ని రైతులు అటు ఇటు దాటడానికి అది కూడా ఆలోచించాలి. ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. పని కూడా నాణ్యత చేయాలి. దానికోసమే ఇవాళ మేము పరిశీలన చేయడం జరుగుతుంది. కాబట్టి తక్షణమే అధికారులు ఇక్కడ బ్రిడ్జి ఏర్పాటు చేయాలని కోరుతున్నాం.